ఎక్కుంది, ఎక్కుంది, సాలు కొట్టుకొని, సాలు కొట్టుకొని.
ఇది లెక్క, ఫస్ట్ ఇట్లా కట్టాల్సి ఉంటుంది. అన్నా, మీవేనా?
మనమేనా.
ఎంతకి ఇచ్చినావు?
ఇవి 1.20కి ఇచ్చానా.
1.20కి. ఎవరి నుంచి వచ్చినారు?
మనం తుమ్మిడిపీడు నుండి వచ్చామన్నా.
తుమ్ములబిడి. ఎన్నో కాడి ఇది?
ఇది రెండో కాడ అనేది.
రెండో కాడా?
రెండో కాడి.
పళ్ళు ఉండవా?
కడపళ్ళు అనేది.
రెండు పక్కలు బాగా వస్తావులే.
రెండు పక్కలు వస్తాయన్నా.
నెంబర్ చెప్పండి ఇది.
63.
63.
03.
03.
69.
69.
83.
83.
75.
75. పేరు?
దుర్గానన్న.
ఓకే అన్న. ఈ దుర్గన్న గారు రెండో కాడ అంటే చూడండి, మళ్ళీ ఆల్రెడీ ఒక కాడ ఇచ్చేసినాడు. ఇది రెండో కాడి. రెండు పక్కల అయితే కట్టి చూపించినాడు. యాక్చువల్గా అయితే ఇప్పుడు ఉన్నట్టు ఎద్దులు బాగా నీట్గా వచ్చేది.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
చాలా ఉప్పనా ఇంకా.
బాగా వస్తున్నాయి ఎద్దులు అయితే. ఫ్యానే, ఫ్యానే అండి అన్న.
ఈ మంచిలంటే తిన్నా పాపం.
రైతా? ఎవరన్నా? ఉరుకు కుప్పుకోలా? రైతా? రైతు, ఓకేనా. ఎంత కొన్నావు అన్న? ఎంత కొన్నావు?
1.20.
1.20. పేరు, నీ పేరేనా?
లక్ష్మీరెడ్డి.
లక్ష్మీరెడ్డి. ఓకేనా?
నెంబర్ చెప్పు.
నెంబర్ ఏమని చెప్తావా? చెప్పా.
93.
93.
91.
91.
52.
52.
33.
33.
12.
12. అక్కడ ఏమన్నా రైతులు అడిగితే ఇస్తావా అన్నా? రైట్. ఏమన్నా మీకు నచ్చినట్టయితే అన్న రేట్లో వస్తే ఇస్తానంటున్నాడు. చూడండి మళ్ళీ. ఎద్దులు అయితే రెండు పక్కల అయితే వస్తాయి.
అట్లా పెద్ద 2,000 ఎక్కువ అప్పుడు ఇచ్చిన బాగుంటుందా? అట్లని చెప్పు.
చూడండి అక్కడ ఏ విధంగా అయితే చూస్తున్నారు. పత్తికొండ మార్కెట్లో అయితే ఈ విధంగా అయితే కట్టేదానికి ఉంది. ఎవరన్నా మళ్ళీ.